మేడం, పవన్ కళ్యాణ్ బర్త్డే వస్తుంది కదా, ఎలా అనిపిస్తుంది?
పవన్ కళ్యాణ్ బర్త్డే మొన్న వైజాగ్లోనే ఉన్న 3 days meeting అండి, అక్కడికి వెళ్ళేసి వచ్చాను. ఈసారి వైజాగ్లో పవన్ కళ్యాణ్ బర్త్డే చాలా గట్టిగా, అంటే చాలా గట్టిగా చేస్తున్నారు. అలాగే మూవీ కూడా ఓజీ మూవీ కోసం అందరం వెయిటింగ్.
ఓకే, అలాగే విజయ్ తలపతి మీకు ఐడియా ఉన్నారు కదా, సో విజయ్ తలపతి పార్టీని మన కళ్యాణ్ గారు సపోర్ట్ చేస్తున్నారు, సో ఎలా అనిపిస్తుంది?
విజయ్ తలపతి గారు ఎవరితోటి పొత్తు లేదు అని అన్నారు, బట్ పవన్ కళ్యాణ్ గారు మాత్రం తన్ని సపోర్ట్ చేసినట్టు మాట్లాడుతున్నారు. చూద్దాం మరి ఎంతవరకు ఏమవుతుంది అనేది.
సో పవన్ కళ్యాణ్ గారు, విజయ్ దళపతి గారు ఆ రాష్ట్రంలో ఇద్దరు కలిసి పార్టీ పోటీకి వెళ్తే ఎలా ఉంటుంది మేడం?
ఇప్పటికే తెలుగుదేశం అది పోటీ చేస్తేనే మొత్తం సర్వనాశనం, ఏపీ మొత్తం జగన్ వాళ్ళందరూ కొట్టుకుపోయారు. ఇంకా అట్లా అంటే ఇంకా మంచి రాజకీయ నాయకులు ఉంటారు, ఇంకా ఆ పార్టీల్లోనే ఇంకా చెడ్డ రాజకీయ నాయకులు అంతా వెళ్తారని ఒక అభిప్రాయం.
Okay, so biggest star Thalapathy గారు అండ్ కళ్యాణ్ గారు వాళ్ళిద్దరు కలిస్తే జనాలు నమ్ముతారా వీళ్ళని?
ఆల్రెడీ పవన్ కళ్యాణ్ మీద నమ్మకం ఉంది ఏపీ ప్రజలకి, అలాగే తెలంగాణ ప్రజలకు కూడా ఉంటుందని అనుకుంటున్నాను, అలాగే అక్కడ కూడా ఉంటుందని మొన్న ఒక మీటింగ్ అయింది కదా తమిళనాడు, అక్కడ అయినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ మంచి సపోర్ట్ వచ్చింది. అట్లనే పవన్ కళ్యాణ్ నమ్మరు కాబట్టి ఇంక దళపతిని కూడా నమ్మకుండా జనాలు అంతమంది రారు కదా అతని వెనకాల. పార్టీ పెడుతున్నామంటే కొన్ని వేల మంది, లక్షల మంది వచ్చిండ్రు, అలాగే నమ్ముతారు, ఇద్దరిని నమ్ముతారు.
లక్షల మంది. ఓకే, సో విజయ్ దళపతి అండ్ కళ్యాణ్ గారు ఇద్దరు ఒకే రాజకీయ స్టేజ్ పైన ఉంటే ఎలా ఉంటుంది మేడం?
ఇంకా చెప్పనవసరం లేదు, రాము లక్ష్మణులుగా ఉంటానని నేను అనుకుంటున్నా.
ఓకే, సో చాలా వరకు మనం చూసాం పాన్ ఇండియా స్టార్స్ హీరోల్ని, పాన్ ఇండియా పొలిటీషియన్ అనుకోవచ్చా కళ్యాణ్ గారు?
అనుకోవచ్చు పాన్ ఇండియా పొలిటీషియన్, ఎందుకంటే ఇప్పటి వరకు రాజకీయ చరిత్రలోని ఎన్ని సీట్లు పోటీ చేశారో అన్ని సీట్లు గెలిచిన 100% రేటు ఉన్నది పవన్ కళ్యాణ్ గారు. పాన్ ఇండియా అవుతారు.
మన కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళినా, ఏ రాష్ట్రానికి వెళ్ళినా పిచ్చి పిచ్చిగా ఫ్యాన్స్ వస్తున్నారు. సో ఎందుకంటారు అంత వైబ్ ఆయనకు?
అతను ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడు. ఇప్పుడు ఆ రోజు వాళ్ళ కొడుకు గారికి చిన్న యాక్సిడెంట్ అయినప్పుడు కూడా మా అరకు గిరిజనులకి వస్తామని మాట ఇచ్చి వచ్చిన తర్వాత వెళ్ళిన తర్వాతనే వాళ్ళ కొడుకు దగ్గరికి వెళ్ళాడు. అందుకనే అతనంటే అంత అభిమానం.